నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ గురించి కానీ ఏంజల్ నెంబర్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నామండి. ఈరోజు చూడబోయే విషయం ఏంటి అని అంటే, ఈరోజు ఒక శక్తివంతమైన affirmations గురించి తెలుసుకుందామండి. నిజంగా అండి, మన ఛానల్లో ఎన్నో రకాలుగా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పినప్పుడు, అక్క అసలు ఏంజల్ నెంబర్స్ పనిచేస్తాయా, లేదంటే స్విచ్ వర్డ్స్కి అంత శక్తి ఉందా, మన అనుకున్న విషయాలు జరిపించగలిగే శక్తి ఉందా అని కూడా ఎంతోమంది అడుగుతూ ఉన్న రోజుల్లో, అలాంటి రోజులన్నీ కూడా దాటి ఇప్పుడు అక్క మాకు ఇవి చాలా బాగా పనిచేస్తున్నాయి, ఇంకా కూడా మీరు మంచి విషయాలని ఇంకొన్ని విషయాలని తెలియచేయండి అని చెప్పి అంటూ ఉన్నారండి. అందువల్ల ఏంజల్ నెంబర్స్కి, స్విచ్ వర్డ్స్కి, మనకి వరాహి అమ్మవారి మంత్రాలు, పూజలు, పరిహారాలకి ఎలాగైతే శక్తి ఉందో ఈరోజు ఒక affirmations గురించి కూడా తెలుసుకుందామండి. ఆ affirmations ఏంటి అనేది కూడా మన వీడియోలో పూర్తిగా చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా మీకు ఒక మెసేజ్ చూపిస్తానండి, అది కూడా చూడండి. మీరు ఇష్టపడేవారు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అని అంటే కనుక ఇలా ఒకసారి చేసి చూడండి అని చెప్పి ఒక వీడియో పెట్టామండి. అందుకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకు ఒక ఆవిడ మనకు పంపించారనమాట. అమ్మ మీరు చెప్పినట్టుగా పరిహారాన్ని నేను ట్రై చేశాను, నాకు అసలు అతను ఇంకా కూడా మాట్లాడదు అని అనుకున్నాను, బట్ మాట్లాడారు, thank you అమ్మ, జై వారాహి మాత అని చెప్పి చాలామంది కూడా ఇలాంటి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. మన నిజంగా నమ్మకంతో చేసే ఏ విషయమైనా సరే యూనివర్స్ మనకి చాలా వరకు కూడా తోడ్పడుతుందండి. పాజిటివ్గా మనం అనుకునే మంచి మంచి విషయాలు కూడా మనకి లైఫ్ లాంగ్ మనకి తోడ్పడుతూ ఉంటాయనడానికి ఇవన్నీ కూడా నిదర్శనం అంటే. అలాగే ఈరోజు చూడబోయే affirmations, అసలు affirmation అంటే ఏంటి? నిజంగా అండి, ఏదైనా సరే ఒక విషయాన్ని మనం అనుకుంటూ ఉన్నాం, అది పాజిటివ్గా ఇది జరుగుతుందా లేదా అని భయపడకుండా ఇది జరిగింది, నిజంగా నేను ఇది జరిపించబోతున్నాను, ఆ శక్తి నాకుంది అని చెప్పి మనం పాజిటివ్గా అనుకోగలిగే ఒక శక్తినే affirmation అని అంటారండి. నిజంగా ప్రపంచానికి మనం తెలియజేస్తూ ఉన్నాం. నిజంగా ఎప్పుడు కూడా భయపడుతూ అయ్యో ఇది నా వల్ల కాదు నేను చేయను అని అనకుండా ప్రపంచంతో పోటీ వేస్తూ ప్రపంచాన్ని మనం అడుగుతున్నాం అనమాట. నిజంగా అంటే ఒక సబ్కాన్షియస్ మైండ్ అనేది మనకి ఉంటుందన్నమాట. అలాంటి మైండ్కి మనం తెలియచేసే కొన్ని విషయాలు ఏంటి అని అంటే ఈ affirmation ద్వారా మనం తెలియచేస్తూ ఉంటాం. ఇప్పుడు ఏదైనా సరే ఒక విషయం అనేది మీకు ఉందనుకోండి, నేను ఒక ఇల్లు కట్టాలని అనుకుంటున్నాను, ఇల్లు కొనాలని అనుకుంటున్నాను, లేదంటే కనుక నాకు ఇష్టమైన ఒక కారు కొనాలని అనుకుంటున్నాను, దానికి డబ్బులు లేవు కదా, డబ్బులు సరిపోవు అని చెప్పేసి అనుకోకుండా నేను కారు కొనడానికి నాకు తగినంత సదుపాయాలు, తగినంత ఆదాయం అనేది నా దగ్గర ఉంది, నేను కారుని కొనగలను అని చెప్పి ఒక పాజిటివ్గా అనుకునే విషయమే affirmations అండి. ఎప్పుడు కూడా అండి ఇలాంటి విషయాలు తొందరగా మనకి ప్రపంచానికి కనెక్ట్ అవుతాయండి. అందువల్ల ఏదైతే ఒక విషయం అనేది ఉందో, ఇప్పుడు ఒక సొంతిల్లు గురించి కానీ, ఒక ఉద్యోగం గురించి కానీ, ఒక పెళ్లి గురించి కానీ, సంతానం గురించి కానీ, ఏదైనా సరే మీరందరూ కూడా ఒక పూజలు పరిహారాలు చేసినా చేయకపోయినా సరే ఇలాంటి విషయాలని మనం ఈజీగా అనుకోవచ్చండి. అందువల్ల ఆ పాజిటివ్ మైండ్తో మీరు ఒక బుక్ తీసుకొని ఆ బుక్లో మీరు ఒకే ఒక్కసారి అండి, రోజు కూడా ఒక్కసారి మీరు మంత్రాలు కాదు, స్విచ్ వర్డ్స్ కాదు, ఏమీ కాదు, మీ విష్ అనేది నేను సాధించగలను, ఇది సాధించి నిరూపించగలననే ఒక కాన్ఫిడెంట్ అనేది మనకు ఉంటే గనక నిజంగా అది సాధించగలుగుతామన్నమాట. అందువల్ల అలాంటి affirmation అంటే నేను ఇది చేయగలను అని ఒక పేపర్ మీద మీరు రాసుకొని ఒక నోట్బుక్ మీద రోజుకు ఒక్కసారైనా సరే, ఒక్కసారి కానీ రెండు మూడు సార్లు అయినా సరే మీరు రాయగలిగితే నిజంగా అండి 3 రోజుల్లోనే నేను ఇది సాధించానక్క, నాకు ఇది జరిగింది అని చెప్పి చాలామంది మనకి మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. ఇంకా కూడా బ్రహ్మ ముహూర్తంలో కనుక ఒకవేళ లేసి మీకు అలవాటు ఉండి యోగాలు కనుక మెడిటేషన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా మీరు ఇలా రాసుకోండి. అంటే అండి మనకి ఏదైనా సరే ఒక ఫీలింగ్స్ కానీ, ఒక మనకి ఉన్న ఎమోషన్స్ కానీ అది నిజంగా వ్యాలిడేనా, వ్యాలిడా కాదా, అసలు ఇది సాధించలేమా అనే భయం అనేది కాకుండా ఇది నేను సాధించగలను అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, my sensitivity is beautiful and my feelings and emotions are valid అని చెప్పి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి ఇది. ఇలాగా మన కనుక మనం ఒక పేపర్లో కానీ రాసుకొని ఒక పర్సులో పెట్టుకున్నా సరే, లేదంటే ఒక బుక్ తీసుకొని రోజుకు ఒక్కసారైనా సరే మనం దాంట్లో రాసుకుంటూ వస్తే కనుక బ్రహ్మ ముహూర్తంలో అండి, నిజంగా బ్రహ్మ ముహూర్తానికి చాలా బాగా కనెక్ట్ అవుతుందండి ఈ ప్రపంచం. మీ అందరికీ తెలిసిన ఒక విషయమే, ఒక పూజ చేయాలి, ఒక దీపారాధన చేయాలి అని అన్నా కూడా బ్రహ్మ ముహూర్తంలో ఎలా అయితే చేస్తున్నామో అలాగే ఈ affirmations కూడా చాలా శక్తి ఉంటుందండి. ఒక్క 3 రోజులు మటుకు మీరు ట్రై చేయండి, ఆ తర్వాత మీరే కంటిన్యూ చేస్తారనమాట. నిజంగా ఎలాంటి విషయం మీ దగ్గర ఉన్నా కూడా నేను సాధించగలను అనే నమ్మకం ఆ ప్రపంచం మీకు కల్పిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.